మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. M R T V news కథనానికి ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పందించారు. బేగంపేట్ ప్రకాష్ నగర్ లోని అల్లందొడ్డిబాయి వద్ద ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఓనర్ బాలయ్యకు నోటీసులు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. మరోవైపు సదరు వ్యక్తి ఇల్లు ఖాళీ చేయమని చెప్పినా స్పందించట్లేదని ప్రజలు అధికారులకు వివరించారు. వారం రోజుల్లోగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, లేనిచో లైసెన్స్ రద్దు చేసి సీజ్ చేస్తామని హెచ్చరించారు. ఆపరేషన్ పోలోతో హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనమైందని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. సెప్టెంబర్ పదిహేడు విలీన దినోత్సవం సందర్భంగా కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బోయిన్పల్లి ప్లే గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జాతీయ పతాకం ఎగురవేశారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. నాడు కాంగ్రెస్ పాలనలో హోం మినిస్టర్ గా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ నిజాం పాలనపై ఆపరేషన్ పోలో పేరుతో నిజాం నవాబు మెడలు వంచి ఆ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేశారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుకుమార్ గౌడ్, సాయిబాబా యాదవ్, బండి శ్రీనివాస్, యాదగిరి, కరణ్ సింగ్, రాజు, సత్యనారాయణ, సురేష్, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం తన నియోజకవర్గంలో ఏర్పాటు చేయడాన్ని స్థానిక ఎమ్మెల్యే స్వాగతించి హర్షం వ్యక్తం చేశారు. పెరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకల అనంతరం పికెట్ పార్క్ లో ఏర్పాటు చేసిన వాజ్పేయి పదకొండు అడుగుల విగ్రహ ఆవిష్కరణ వేడుకల్లో పాల్గొన్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు Rajnath Singh, Kishan Reddy, Bandi Sanjay, board C E O Madhukar Naik, board nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డును జీహెచ్ఎంసీలో విలీనం చేస్తారా లేక ఎన్నికలు నిర్వహిస్తారా తేల్చాల్సిన సమయం ఇదే అని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రజల సౌకర్యార్థం, పరిపాలన సౌలభ్యం కోసం కంటోన్మెంట్ బోర్డును జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని కోరారు. విలీనం ఆలస్యమైతే కనీసం ఎన్నికలైనా నిర్వహించాలని అన్నారు. కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు లేకపోవడంతో పరిపాలన మూలన పడిందని అన్నారు. ప్రజా సమస్యలు పడకేశాయని, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఎమ్మెల్యే నారాయణ శ్రీ గణేష్ వెల్లడించారు. హైదరాబాదులో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. స్థానిక పేద ప్రజల సొంతింటి కలను నెరవేర్చాలని, పేద ప్రజలు నివసిస్తున్న భూములను బదలాయింపు చేసి ఆ భూములను ఫ్రీ హోల్డ్ చేయాలని లేఖలో పేర్కొన్నారు. కంటోన్మెంట్ బోర్డుకు చెల్లించాల్సిన వెయ్యి కోట్ల ఆర్మీ ఛార్జీలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిధుల లేమితో ఇబ్బందులు పడుతున్న కంటోన్మెంట్ బోర్డులో అభివృద్ధికి దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం నూట యాభై మోండా డివిజన్లోని శివాజీనగర్ డోకలమ్మ ఆలయ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరి సుబ్రహ్మణ్యం స్వామి ఆలయ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ సందర్శించారు. ఈ ప్రాంతంలో చేపట్టిన డ్రైనేజ్ లైన్ పనులు పూర్తి కావడంతో వారు సంతోషం వ్యక్తం చేశారు. అంతేకాకుండా సీసీ రోడ్డు నిర్మాణం కోసం కావలసిన నిధుల అంచనా వేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమం జీహెచ్ఎంసీ అధికారి ఏఈ చంద్రశేఖర్, ఇతర సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజు, దేవేందర్, రాహుల్, ప్రతీక్ తదితరులు పాల్గొన్నారు. పదిహేను సంవత్సరాల నాటి డ్రైనేజ్ లైన్ నీరు పొంగిపొర్లుతున్న సమస్య పరిష్కారం చేసేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ చొరవతో పరిష్కారం లభించిందని కాంగ్రెస్ పార్టీ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. మురుగునీటి సమస్య పరిష్కారానికి పనులు చేపట్టినట్లు తెలిపిన ఆయన జీహెచ్ఎంసీ అధికారి ఏఈ శేఖర్, వర్క్స్ ఇన్స్పెక్టర్ హరితో కలిసి పరిశీలించారు. మోండా నూట యాభై డివిజన్ మారేడుపల్లి ఎల్ శంకర్ నగర్లో చేపట్టిన స్టామ్ వాటర్ పైప్ లైన్ పనులను పరిశీలించారు. తమ సమస్యను పరిష్కరించినందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు బద్రీనాథ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానికులు ధర్మేందర్, శివ, శ్యామ్, రేఖ, భాగ్య, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిది డివిజన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. డెబ్బై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ప్రజలకు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మోడీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ లోని బంగారం షాపులపై IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. ఉదయం జగదీష్ నివాసానికి చేరుకున్న IT అధికారులు సోదాలు ప్రారంభించినట్లు సమాచారం. కాగా జనరల్ బజార్లో ఎన్నో ఏళ్లుగా వ్యాపారం నిర్వహిస్తున్న జగదీష్ ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నట్లు తెలిపారు. మరోవైపు IT పన్ను చెల్లింపుల్లో కూడా కొన్ని అనుమానాలు ఉన్నట్లు సమాచారం.
న్యాయవాదులపై దేశవ్యాప్తంగా జరుగుతున్న దాడులను నాంపల్లి క్రిమినల్ కోర్టు న్యాయవాదులు ఖండించారు. రాజ్యాంగ పరిధిలో పనిచేస్తున్న న్యాయవాదులకు రక్షణ కరువైందని న్యాయవాది జక్కుల లక్ష్మణ్ అన్నారు. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వస్తేనే న్యాయవాదులకు రక్షణ ఉంటుందని అన్నారు. ఈ యాక్టును తీసుకురావాలని హైదరాబాద్ నాంపల్లి క్రిమినల్ కోర్టులో న్యాయవాదులు సంతకాల సేకరణ చేపట్టారు. ఇటీవల న్యాయవాదులపై జరిగిన దాడులకు సంబంధించిన వివరాలతో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రూపంలో పంపిస్తున్నట్లు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ఈ యాక్టు అమలు అయ్యేలా ప్రధాన న్యాయమూర్తి చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు.
యుద్ధంలో దేశవ్యాప్తంగా న్యాయవాదుల మీద అటాక్ జరగడం, న్యాయవాదులను మర్డర్ చేయడం, అంటే క్లయింట్లకి, కక్షిదారులకు కావచ్చు, క్లయింట్లకు కావచ్చు, నిందితులకు కావచ్చు, వాళ్ళకి న్యాయం చేయాల్సిన న్యాయవాదుల మీద ఈరోజు దాడులు జరగడం అనేది అన్యాయం. రాజ్యాంగ పరిధిలో నియమించబడినటువంటి న్యాయవాదుల మీద ఈ దాడులను నిరసిస్తూ ఈరోజు నాంపల్లి ప్రెసిడెంట్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భారత న్యాయ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి కూడా లేఖ రాయడం జరిగింది. నాంపల్లి కోర్టు న్యాయవాదుల సంతకాలు సేకరించి దాదాపు మూడు వందల మంది న్యాయవాదుల సంతకాలు సేకరించి దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా న్యాయవాదుల మీద ఇల్లీగల్గా అటాక్ చేస్తున్నారు. అంటే కోర్టు ప్రిసైడింగ్ ఆఫీసర్గా వెళ్తున్నప్పటికీ, సర్ఫేసీ యాక్ట్లో కూడా అటాచ్మెంట్ తీసుకోవడానికి వెళ్తున్నప్పటికీ కూడా న్యాయవాదుల మీద అటాక్ చేస్తున్నారని ఆధారాలతో పాటు ఎఫ్ఐఆర్లో ఎఫ్ఐఆర్ని పొందుపరుస్తూ భారత ప్రధాన న్యాయమూర్తి గారికి ఈరోజు నాంపల్లి న్యాయ కోర్టు సాక్షిగా ఈరోజు లేఖ రాయడం జరుగుతుంది. దీని మీద ప్రధాన న్యాయమూర్తి గారు యాక్షన్ తీసుకొని, అంటే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని ఏర్పాటు చేయాలని ఈరోజు నాంపల్లి కోర్టు సాక్షిగా తెలియజేయడం జరుగుతుంది.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాజీ బోర్డు సభ్యులకు అవమానం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న తమకు సమాచారం లేకపోవడం తీవ్రంగా వ్యతిరేకించారు. ఇదే విషయమై బోర్డు సీఈఓ అధికారులను నిలదీశారు. ఢిల్లీలో రక్షణ శాఖ మంత్రిని కలవడానికి వెళితే అవకాశం కల్పించడం లేదని, కంటోన్మెంట్కు వచ్చినప్పటికీ వారిని కలిసే వీలు లేకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. ఇదే విషయంలో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ అధికారులను ప్రశ్నించారు. కేంద్ర మంత్రులని కలిసేందుకు అవకాశం కల్పించకపోవడంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసిన వారు కేవలం ఇరువురు వ్యక్తులకు మాత్రమే ఎలా అవకాశం కల్పిస్తారని నిలదీశారు. కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుతూ అటల్ బిహారీ వాజ్పేయికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జక్కుల మహేశ్వర్ రెడ్డి, అనితా ప్రభాకర్, పాండు యాదవ్, నళిని కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
Very clearly it's been high level of risk.
But sir, without passes also we have seen people coming in in front of us, sir. I can even show it to you in photos in your video. I'll show it to you, sir.
I don't know that part.
నేను నేను అదే అంటున్నాను sir, we didn't want to surpass that. మేము మా గౌరవం మేము ఉంచుకున్నాము. We didn't want to surpass because we been మేము కూడా దండం పెట్టుకుంటాం అంతే కదా.
మరి వీళ్ళకి ఒక్కరికి ఇచ్చిన చాలు కదా.
మేము ఒక్కరు దండం పెట్టుకుంటే అయిపోతుంది, అంతకన్నా ఎక్కువ ఏం లేదు. ఎప్పుడైనా అయినా ఇంతకుముందు ఎప్పుడైనా? అరే ఎందుకు రానియరు సార్? ఎందుకు పైసలు ఖర్చు పెట్టారు మరి మీరు? నెక్స్ట్ టైం పైసలు ఖర్చు పెట్టద్దు మీరు. మీరు- మీరు మీ ఉండాలి ఈడ. We have total protocol.
Programmes అయినప్పుడు మేము అట్లనే చేయలే కదా, అందరిని పిలిచినాం కదా.
ఏ ఓ సార్, బొల్లారం హాస్పిటల్ అయింది, మీరు లేరా ఆడ? అందరు ఉన్నవా లేదా? ఆ రోజు మనోహర్ పారికర్ గారు వచ్చినప్పుడు అందరు ఉన్నవా లేదా? ఎంతమంది అందరు ఉన్నారు, ఏ పార్టీ లేదు, అన్ని పార్టీలు కలుపుకోరు. ఇలా పాపం వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా రానియలేదు. బాధ ఏంటంటే బీజేపీ వాళ్ళు కూడా లోపల రానియాలి. ఇలా పబ్లిక్ మీటింగ్ కాదు సార్, మేము we are citizens.
Public meeting
మా పైసలు ఇవి, సిటిజన్స్ రానియాలి.
పంపించాల.
ఏమైనా పిలవద్దు సార్ అట్లన్నప్పుడు సిటిజన్స్ రానియాలి సార్ లోపలికి.
ఎన్ఎస్జి వాళ్ళు గైడ్లైన్ చేసి మమ్మల్ని రానిలేదు సార్, మేము అక్కడ నిలబడ్డాం.
తప్పు సార్, అట్లా చేయకండి. అట్లాంటి ప్రోగ్రామ్స్ నెక్స్ట్ టైం చేయకండి సార్. మీరు ఇట్లాంటివి ఇనిషియేట్ చేస్తే బోర్డు మీటింగ్ లో మేము నెక్స్ట్ టైం మేమే అప్పుడు అప్పుడే అపోజ్ చేసి పడేస్తాం.
అక్కడైనా అక్కడ నిలబడ్డారు, మాకైతే జైల్లో నిలబెట్టినట్టు నిలబెట్టి
మనకు
అక్కడే ఇంకా క్లారిటీ కనపడుతుంది, అక్కడే క్లారిటీ కనపడుతుంది.
రోడ్ పైన నిలబెట్టి
సార్. మేము మేము ప్రోగ్రామ్ చూడడానికి రాలే, మాకు అవకాశం వచ్చింది, ప్రజల కోసం నిలబడదామని వచ్చినాం, ఒక రిప్రజెంటేషన్ ఈయనకి వచ్చినాం. ఇగో ఏడుస్తాం చూడండి లాస్ట్ లో, ఆడ చూసిరా, ఆడ చూసిరా ఏడుస్తాం. రిప్రజెంటేషన్ ఆడ పెట్టరు ఇక లాస్ట్ లో.
తాజా వార్తల కోసం MR TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.